ఇప్పుడు పోలీస్ సెక్యూరిటీ నేను అడిగిండేది కాదు కోర్టు పోతే కోట్ ఆర్డర్ ఇచ్చింది కోర్ట్ ఆర్డర్ ఇచ్చిన దానివల్ల వాళ్ళు వచ్చి పోతారు నేను గత పద్నాలుగు నుండి రెండు మూడు సార్లు పోతే అదే పోలీసులను పావుగా వాడుకొని జేసీ ప్రభాకర్ నన్ను ఇంటి నుండి బయటకు పంపిస్తా వచ్చినాడు దీనికంతా ఏంది అతను దమ్ముంటే రా ఇంగోటి ఏంలే అతను అతను ధైర్యస్తుడు కదా అతను ధైర్యస్తుడే కదా వీళ్ళంతా వ్యవస్థనంతా వ్యవస్థను మనం రాత్రిలో మా ముసుగులు వేసుకొని ఇళ్ళ మీద రాళ్ళు అయిపోయాక మనం ఎవరింటి మీద అంటే వాడి ఇంటి మీద వాడు మగోడే కదా ఒకసారి కావాలంటే టెస్ట్ చేయించుకోమను మొగోడో కాదో ఇంకోటో వాడికి చేతనైతే ఎప్పుడు డేట్ ఇచ్చాడో ఇమ్మను దమ్ముంటే నేను వచ్చేది వాడు ఆడ కూర్చొని నన్ను దమ్మనేది ఇప్పుడు ఎస్పీ గారికి పంపిండి ఎక్స్ఎమ్ఎల్ ఎక్స్ఎమ్ఎల్ఏని వాళ్ళ ఇంట్లోకి మీరు అంతా ఫోన్ అని చెప్పవాను వాడు చెప్పినట్లు ఆడతా తప్ప నేను చెప్పినట్టు పోలీసు అధికారులు ఆపుతంటే ఇట్లా బార్గెట్లు వేసుకొని నడి రోడ్డు మీద నేను కూర్చోవలసిన అవసరం లేదు నాకు ఉండాల్సిన అవసరం లేదు నాకు ఉందో లేదో వాడిని నిద్రలో లే పడగండి నీ ఉలిక్కు పడకపోతే నాకు దొమ్మ లేనట్లే వాడు ఉలిక్కు పడితే వానికి దొమ్ము ఉందో లేదో వానికే తెలుసు ప్రతిరోజు నా గురించి వాడు మాట్లాడేది ఉలిక్కు పడేది రాత్రిలో నిద్రలేని లేని గడిపేది నాకు తెలుసు వాడు ఒక ప్రోగ్రాం పెట్టాలంటే పొద్దున్నే ఫలహారం ఉంది ఇంకోటి ఉంది అని ఇరవై సార్లు ఫోన్ చేయాల ఇలాంటి నీచమైన సంస్కృతి నాకు రాదు చేతనైతే నాకు దొంగతీడు మాట్లాడేది రాదు చేతనైతే వాడు కొట్లాడకొచ్చి నేను కొట్లాడతా రాకపోతే వాని పని వాడు చేసుకుంటాడు నా పని నేను చేసుకుంటా ఇప్పుడు చెప్పవను పోలీసులు అంతమంది వచ్చినారు కదా పిలుచుకురాండి ఏంటి కాడ మడిపల్ల రోడ్లో పెడతారు ఇంట్లో పెట్టండి నేనే ఎప్పుడోసారి చూసుకుంటాను వానికి ఆ ధైర్యము లేదు ఇంగోటి లేదు నాకైతే అలాంటి పరిస్థితి ఏమీ లేదు వానికి డెబ్బై నాలుగేళ్ళు ఉంది నేను ఓరుకుంటే మూడేళ్ళకి చచ్చిపోతాడు చచ్చిపోయే వానతో నేను యుద్ధం చేసి అనవసరంగా వాడు చచ్చే నేను కేసులు పెట్టించుకొని నేను మూడు నెలలు నన్ను నెలలు లోపల వండుకునే దానికన్నా జరిగే పరిణామాలు వాడు చచ్చినాక ఒకసారి ఊహించుకోము మా వంశం ఈడ ఎట్లుంటుంది ఏం కథ అని వాడు ఊహించుకుంటే వానికే తెలుసు నేను చెప్పాల్సిన అవసరం నద్దమ్ము ధైర్యము వాడు నా గురించి మొత్తం తెలుసు లేకపోతే వాడేంటి చెప్తాడు పెద్దారెడ్డి కుటుంబం తప్ప ఇలా రాజకీయాలు ఎవరైనా చేయొచ్చు అని వాడు శాసించాడో మా పార్టీలో నా కుటుంబం వచ్చే వానికి గుద్దరని ఇట్లా అతిశాష్ట అంటే కొద్దమీదించారని వానికి భయం వానికి ధైర్యం ఉంది కదా ఇప్పుడు చెప్పవ నువ్వు బార్గెట్లు ఎత్తేసి పిలుచుకు రండి మీరు సెక్యూరిటీ అయిపోయినాక మేమే చూసుకుంటామని చెప్పవను ఎస్పీకి ఫోన్ చేసి చెప్పవను ఎస్పీజీకి అతను చెప్పేదేమి రాని అని వద్దండి అని చెప్తాడు ఇంట్లో ఈ బార్గెట్లు పెట్టారు ఆఫ్ కాడు మీకు ఎవరన్నా ముఖ్యమైన వాళ్ళు ఉంటారు మీడియా వాళ్ళకి ఎవరన్నా ఆ సీఐళ్ళని ఆ అడగండి ఏమయ్యా మా మీ పరిస్థితి ఏమి పెద్దలు లేచి అడ్డ పెడతారని ప్రభాకర్ రెడ్డి చెప్పిన వాళ్ళంటారా ఎస్పీ చెప్పినారంటారా వాళ్ళని అడగండి నాకు దమ్ము ధైర్యం ఉండేది వానికి తెలుసు వాళ్ళందరికి తెలుసు వాడి కొడుకు తెలుసు అందరికీ తెలుసు వాని జీవిత కాలము మాతో వాడు ఫైట్ చేస్తానే ఉంటాడు ఏమి కాదు ఇంతకుముందు పల్లెలలో పెడతాడా వాళ్ళతో ఏడన్న ఏదన్నా జరిగితే కేసులలో పెడతాండ ఇప్పుడు వానికి చుట్టుకుంది కాబట్టి పద్దని లేచినప్పుడు నుండి నేరే వాళ్ళకి చుట్టుకోలే మాకు వానికే చుట్టుకుంది కాబట్టి వానికి దిక్కు తెలియ ఏం మాట్లాడతాడు తెలుసు మతిస్థిమతమే చేస్తాడు డెబ్బై నాలుగేళ్ళు నేను కొట్టి కొట్టడంలో వాడు సచ్చే ఆ కర్మంతా నాకేంటికి ఎట్లా సచ్చాడు ఇంకా నాలుగేళ్లకు ఇంకా సత్యవాణ్ణి పట్టుకొని నేను వాళ్ళతో రాజకీయం వాడి వాని గురించి మాట్లాడుతుండేదే తప్పు విధులేని పరిస్థితి దాంతోనే వాని గురించి మాట్లాడాలా వాని ఉచ్చరించినా కూడా తప్పే ఏంటంటే రెండు మూడేళ్ళకి చచ్చిపోయిన కొడుకుతో నేను మాట్లాడతాను అన్ని తక్కువ వచ్చినా వానికి సొసానాల మీద పడినాడు ఇల్లు కదా వాడు మొగోడే కదా వాని చేతిలో అధికారం ఉంది కదా కూల్చమ్మను కూల్చమ్మను ఏమి కూల్చే నేను అన్నానా వాడిని ఎట్టి పరిస్థితిలో ఏది కావాలంటే ఎట్లా కూల్చాడే ఏమో లాయన్ సుమ్మా వానికి నాకేమండి ఆస్తి వాడిని వాళ్ళందేమైనా జరిగినానా లేకపోతే వాడు నాకు లెక్కిచ్చి నా ఇల్లు కట్టించినానా నాకు దాయాది లేడు వానికి సంబంధము లేదు వాడు నా ఇల్లు కూల్చాలంటే వానికి ఏం ఏం జరుగుతుందో వానికి బాగా తెలుసు నా ఇల్లు అంత అంచు కూడా తగలేడు వాడు నాకు ఈ గతి పట్టేది కాదంటాను వ్యాక్సినేస్ట్వేమతో తెలుసు నేనేం మాట్లాడినా విత్ ప్రూఫ్ ఇసుక మీనో ప్రూఫ్లు ఉన్నాయి ప్రతి లేఅవుట్లో డబ్బలు తీసుకున్నావు ఉన్నాయి ప్రూఫ్తోనే మాట్లాడతా నీ నీళ్ళు మున్సిపాలిటీ స్థలంలో కట్ట సోలార్ భూమిని అంతా ఆక్రమించుకొని భూములు తీసుకున్నావు నువ్వు రేపు అడుగు ప్రూఫ్ పంపి అని అడిగితే నేను పంపిస్తా నీకు నేను ప్రూఫ్ తోనే మాట్లాడతానా దయచేసి అప్పుడు మాదిరి ఉంటే ఇప్పుడు నీ గద్దెట్టే పట్టేది కాదా రే అప్పుడు నేర్చుకునే చేసల్కి గుడి నీకు గతి పెట్టింది ఊర్లో అసహించుకుంటాన్నారు ఏమనంటే కోట్ అంటావ్ కోర్ట్ ఆర్డర్ ఎన్ని కోట్ ఆర్డర్లు ఎన్ని కోట్ ఆర్డర్లు చూసుకోండి ప్రెస్ వంద కోర్ట్ ఆర్డర్

ఏదో అంటానా ఇవన్నీ బెంచ్ లో వచ్చినవి గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఏంట బహిష్కరణ ఐదేళ్ళు ఐదేళ్ళు బహిష్కరణ ఏమే మాట్లాడుతాం పొద్దున్న ఒకరు నాకు ఆర్డర్ వచ్చింది కోర్టు ఆర్డర్ వచ్చింది కోర్టులో ఆర్డర్ వచ్చిందని హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అమరావతి ఊరి వచ్చింది చూస్తారా అమరావతి హైకోర్టు ఆర్డర్ వస్తే పోయి ఎస్పీ గారికి ఇచ్చిన ఎన్నో లైన్ లోపిన పోలీసు వాళ్ళు అంటే నీ కనసందులో మెలిగినారా పోలీసు వాళ్ళు ఇవన్నీ ఆర్డర్లేస్ అడిగిపోయినాము ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా పోయినాము సుప్రీం టు హైకోర్ట్ ఆడ మళ్ళీ పర్మిషన్ తీసుకోండి అన్నారు మరి ఆ బాధ పోలీసులు మీరు చెప్పు చేతుల్లో నేను పోలీసు వాళ్ళు ఏమే ఎక్కడికి పోయినాం ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పోతే ఆ అమ్మాయి ఎస్పీకి ఇదేదో చూసి సెటిల్ చేసి ఆ అబ్బాయిని ఇంటికి కోర్టుకి కోర్టు మాకు రిలీఫ్ ఇచ్చింది ఆర్డర్ అనేది ఒకటి ఉంది కోర్టులో రిలీఫ్ ఇచ్చినా కోర్టులు అన్ని ఆర్డర్లు ఇచ్చినా లా అండ్ ఆర్డర్ అంటారు ఈ బొద్దు లా అండ్ ఆర్డర్ నీకును లాడిపోతున్నారు ప్రజలు లేకపోతే ఆడోళ్ళు కూడా నిన్ను వదిలిపెట్ట ఎన్ని వండి ఆర్డర్లు కోటాడరు మళ్ళీ కోట్లాడరు లేదు తప్పేం చెప్పడం కోట్లాడరు లేదు ఎన్ని ముప్పై ఆరు కోట్లాడరు నీకుండేది ఆ ముప్పై ఆరు కోటాడలు పేగార్థం చేసేవి ఆంధ్రప్రదేశ్ ఆడ కూడా పోతే ఆడ కూడా ఇచ్చింది ఆయన పోలీసు వాళ్ళు ఎడుతురుగు పంప్లైంట్ అండి మరి ఆ బొద్దు లేదే ఈ బొద్దు వచ్చేది నీకు పొద్దున లేదు ఎలా అండి ఆర్డర్ లా అన్నాడు నీకు ఒకరు కాదు శత్రువు తాడిపత్రిలోనే కాదు మొత్తం కాన్షియస్ లోనే నీకు శత్రువు ఏం చేసినావని అసలు రోజు నీకు నీ మనుషులు ఉన్నారు పోనీ వైఎస్ఆర్లోని రానికౌంట్ ఏమన్నా తినారా ఇదే ఇవన్నీ గవర్నమెంట్ ఆఫ్ హైకోర్టు ఏది కూడా దాస పెట్టుకోలేదు నీకు పంపించంపిస్తా ఆల్రెడీ ఇచ్చినా మీ మీ జైలు జనాథ్ మీ ఎమ్మెల్యేలకు అందరికి కాపీ ఇచ్చిన పొద్దు నువ్వు ఎందుకు ఏం చేస్తారు కొద్ది చాలి నువ్వు చేసిన దీనికి ఊరు ప్రజలు ఐదేళ్ళు బహిష్కరిస్తే మీడియా టాబ్ ఏం చేసేవి అది ఎట్లా నీ నీకు వర్తించద్దా నా ఆయన తండ్రి ఆ బుద్ధి నువ్వు పోలీసు ఆర్డర్ అని రానిలే ఈ బుద్ధి కూడా లా ఆర్డర్ అని రానిలే మరి పొద్దున్న ఎందుకు నువ్వు పొద్దున్న పోలీసు వాళ్ళు ఎప్పుడు పెట్టుకున్నా ఆ రోజు మేము వచ్చినాం వీడు వచ్చినాడు ఇప్పుడు కూడా సిఐ ఎస్ఐలు ఉన్నారు ఈడ తీసుకెళ్ళి కర్ణాటక బార్డర్ లో వదిలిపెట్టి వచ్చినారు అబద్ధి మేము పోలీసు ఎస్కాడ్తో రాలేదు రా పొద్దున ఎందుకు పోలీసు హైకోర్టు రాదు రూ ఎందుకు పోలీసు చేస్తాను మేమంతా ఉండలే ఉండలేదా రా నువ్వే చెప్తావు నలుగురు మా ఇదివని నువ్వే చెప్తావు ఇది ఇంకా ఏం చెప్పు నీకు ఒక హరిజన మహిళ ఎం మహిళ జైలు పోయి అంత విషయ అంత కష నీకు అదే వీళ్ళ ముందు కష కట్టినా అనుకోదు నువ్వు ఇదే పోలీస్ ఇది మా కార్యకర్తలు

ఇదేం లేదు చెప్పినాడు మా జగన్ అన్న చెప్పినాడు ఏం చెప్పినాడు గౌడనాడు సమాచారం పోయింది కళ్ళు పోసుకుంటే మూడేళ్ళు అయిపోతుంది అంటారంటే అతను జగన్ కు జరగాల్సిన పని అని నిన్న ఎలక్షన్ ఎందుకు కుప్ప మున్సిపల్ ఎలక్షన్ ఎట్ట జరిగింది ఆయన అప్పుడే అన్నాడు ఈ చేత చేస్తే ఈ చేత అనుభవించాలి ఈ చేత చేస్తే ఈ చేతనే అనుభవించాలి తాడు బ నేనైతే లేదు నేను నేనంత ఇదే కాదు డెబ్బై మూడేళ్ళు నాకు ఇంకా అయితే చెప్పు జవాబు చెప్పాలా తాడు బతి జనానికి ఏం చేస్తారు వద్దరు నేను లేవా నీకు ఆర్డర్ ఉంది మాకు లేవా కోర్ట్ మాకు లేవా కోర్టు ఆడరు వాడు ఇంటికి ఒక్కడే వచ్చిన వాడు పోలీసు వంద్రా నేను పెద్ద అది అప్పుడు మాదిరి ఉంటే నువ్వు ఈసారి పోలీసు వాళ్ళు ఉండొద్దు నీకేమిచ్చింది ఇవ్వద్దు నీవచ్చింది నీకు ఇవ్వడానికి వచ్చి రా పోలీసులు వాళ్ళు ఎందుకంటే పొద్దు రానిలే రానీలే అని మేము మేము వచ్చినా ఇన్నర్లో ఉంటా పట్టకపోయారు మళ్ళీ పొద్దు మళ్ళీ వస్తుంది మేము ఇప్పుడు దాచి పెట్టుకోలేదు ఈ మాదిరి ఇంకా గొప్పలు చెప్తావునంటే నేను అప్పుడు మాదిరి ఉంటే అప్పుడు సారాయి తీసుకెళ్తాడు ఇది వచ్చింది మీకుంది విజోరు జీపు నీకు మర్సిడీస్ ఉంది ఆడి ఉంది బిఎండబ్ల్యూ ఉంది అంటే కూర్చునేది కూడా రాదులే మొదట ఉండాలి ఊరు పోలీసుల మీద ముగ్గు చెప్తారా కష్టపడిన వాళ్ళు బాధపడిన వాళ్ళు నష్టపోయిన వాళ్ళు ఉంటుంది ఇబ్బంది ఉంటుంది అది కోర్టు ఏం చేస్తుంది మరి కోర్టు ఏం చేసింది చెప్పు ఆ ఈ ఇప్పుడు ఎవరి మీద రాస్తావు ధిక్కరించినారని పోలీసుల మీద పెట్టు మన బోధివు కదా ఇందు నన్ను అంటారు ఎట్లా ఊరుకున్నారు తాడు పెద్ద కాకంటే ఆ సత్వ కూడా నేను తెలిసే సదవ ఒక పిల్లలు బాగున్నారు ఎందుకంటే చూసుకోవాలి నేనప్పుడు ఉన్నట్లుంటే అప్పుడు ఏమంటాను ఇప్పుడు డ్రై చేసుకుంటారు డ్రై చేసుకోలేదు కొందరు నేను అప్పుడు ఉన్నట్టుంటే అప్పుడు ఉన్నట్టుంటే ఇంకోదప్ప అప్పుడు ఫ్రాక్షర్ అందరు చేశారు కొందరు మొదలుగా అరవైలు యాభై గుద్దుకునే రోజులు ఉన్నాయి ఒప్పుకోరున్నాయి మాకు హాయిగా ఉంటుంది ఏముండు నేను బహిష్కరించలే అది కూడా ఏదో మా వాళ్ళు ట్రై చేస్తానంటే కోర్టుకి పోయి బహిష్కరించాలని నీ కొడుకు అయితే చెప్తే ఆడపిలు డిస్ట్రిబ్యూ కొడతాడు ఒప్పుకోరు నాన్న ఎన్ని కోర్టు ఆడలు ఇచ్చిన ఒప్పుకోరుందండి ఇదే పెడతారు రేపు ఇదే పెడతారు రేపు సుప్రీం కోర్టు కూడా పోయించినారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి ఇండియా హ్యూమెన్ రైట్స్ కి పోయించినారు ఎంచుకు పోయించినారుతా ఉండవు అంతేగాని పొద్దున హాయిగా ఉండి ఇంట్లో ఇంట్లో హాయిగా ఉండు ఆ కోంకు అది కూడా ఎప్పుడో ఇంట్లో ఇక్కడ మీ ఇల్లు ఇక్కరు కోంపులు ఉండరు ఇక్కరు ఊళ్ళో పోలీసుల మంది వేసద్దు